So I'm Doctor N Gopalakrishnamurthy, Institute SPARK, SRK Engineering College, Bhimavaram. So 7 months back అసలు క్వాంటమ్ అన్నది మా కాలేజీలో అసలు ఎవరికి తెలియదు, ప్రొఫెసర్స్కి తెలియదు, స్టూడెంట్స్కి కూడా తెలియదు. ఏఐ మిషన్ లెర్నింగ్ మీద వర్క్ చేసాం. We are working on AICTE IDEA lab, central government funded lab ఉంది. So 6 months back యాప్సీ, AP State Higher Education వాళ్ళు సో మా అన్ని కాలేజెస్కి స్టార్ట్ చేశారు. ఒక ఇనిషియేషన్ క్రియేట్ చేసి, బూట్ క్యాంప్స్ కండక్ట్ చేసి, ఒక హ్యాకథాన్ కండక్ట్ చేస్తామని చెప్పి ఒక ప్రాసెస్, ఒక 6 మంత్స్ నుంచి ఒక ప్రాసెస్ కింద కండక్ట్ చేసి, మా కాలేజీలో, not only our college, different కాలేజెస్లో మినిమం 500 స్టూడెంట్స్ని క్వాంటమ్ రిలేటెడ్ కింద ఎక్స్పర్ట్స్ కింద తయారు చేశారు. ఇక్కడ ఈ రోజున Amaravati Quantum Valley foundation stone వేశారు. సో ఇది చేయడం వల్ల మెయిన్ జాబ్స్ పెరుగుతాయండి. ఇక్కడ జాబ్స్ పెరుగుతాయి. సో ఇక్కడ అక్కడ మనం అమెరికాలో సిలికాన్ వ్యాలీ ఎలాగో, సో హైటెక్ సిటీ ఎలా డెవలప్ చేశారో మన తెలంగాణలో, ఉమ్మడి Andhra Pradesh కూడా ఉన్నప్పుడు, ఇక్కడ మన Andhra Pradesh అమరావతిలో ఈ Quantum Valley ఉండటం వల్ల నెంబర్ ఆఫ్ జాబ్స్ పెరుగుతాయి. మన ఎక్స్పర్టైజ్ మన ఇక్కడ ఇండియన్ ద్వారా మనం మన సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోకలేదు, ఎక్స్పోర్ట్ చేయొచ్చు. సో చాలా స్టూడెంట్స్కి చాలా ఆపర్చునిటీస్ కలుగుతాయి. సో భవిష్యత్తులో ఈ క్వాంటమ్ రిలేటెడ్గా సో చాలా చేయొచ్చు అని నాకు నమ్మకం ఉంది. యాప్సీ, మెయిన్ యాప్సీ వాళ్ళకి, సో అనిల్ కుమార్ గారికి చాలా thanks చెప్పాలి. ఇది ఒక వే, ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేయడం వల్ల సో ఈ స్టూడెంట్స్ ఈ క్వాంటమ్ రిలేటెడ్ టెక్నాలజీస్లో ఎక్స్పర్టైజ్ అవడానికి అవకాశం ఉంది. ఫ్యూచర్లో ఎవరైతే ఈ హ్యాకథాన్ పార్టిసిపేట్ చేసారో వీళ్ళందరికీ ఇంటర్న్షిప్స్ వస్తున్నాయి, వీళ్ళందరికీ జాబ్స్ ఇచ్చేస్తున్నారు. So this is the advantages for us. Thank you.
బాగా ఎటువంటి రంగంలో ఇది దీని యొక్క ప్రాముఖ్యత ఉంటుంది, దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది?
So main different సెక్షన్స్లో, సో హార్డ్వేర్ రిలేటెడ్ కానీ, లేకపోతే కెమికల్ రిలేటెడ్ కానీ, మెడికల్ డయాగ్నోసిస్ కానీ, సో డిఫరెంట్ అప్లికేషన్స్లో ఉండటం వల్ల చాలా ఈజీ ప్రాసెస్ అవుతుంది. ఇప్పుడు AI, machine learning, the next level deep tech రిలేటెడ్గా Quantum Technology భవిష్యత్తులో ఇది ఎక్స్పర్ట్స్ అందరూ కూడా, లేకపోతే ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. సో ఎస్పెషల్లీ డిఫరెంట్ ఫీల్డ్స్ ఉన్నాయి, అగ్రికల్చర్ కానీ, లేకపోతే మెడికల్ డయాగ్నోసిస్ కానీ, so drug based, disease based drugs కానీ, ఇలాన్నిటికి చాలా ఉపయోగపడుతుందండి. సో అది మనకి ఇక్కడ ఇనిషియేషన్ చేశారు. వరల్డ్లో నెంబర్ 1 స్థానంలోకి వెళ్తాం ఫ్యూచర్లో 3-4 ఇయర్స్లో. Chandrababu Naidu గారు విజన్ డెఫినెట్గా 5 ఇయర్స్లో ఏంటనేది ఈ క్వాంటమ్ రిలేటెడ్ అవుట్కమ్ కనిపిస్తుంది. Thank you for this opportunity.